కర్నూలులో జరిగిన ఈ ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించి నిజాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్రస్తుతం వెలుగులోకి వస్తున్నాయి. ఆ బైక్ని డ్రైవ్ చేసినటువంటి వ్యక్తి శివశంకర్ ఎవరైతే ఉన్నారో అతని ఫ్రెండ్ ప్రస్తుతం పోలీసుల అదుపులోనే ఉన్నాడు. శివశంకర్ ఫ్రెండ్ ఎర్రిస్వామి అతని పేరు. అతను ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. ఆ సమయంలో అసలు ఏం జరిగింది, ఈ ప్రమాదం ఇంత పెద్ద ఎత్తున తీవ్ర రూపం దాల్చి 19 మంది బస్సులోనే తగలడిపోవటానికి కారణం ఏంటి, అందరూ సజీవ దహనం కావడానికి ఇంత ఘోర విషాదం కారణం ఏంటి అని చెప్పి ఒక్కొక్కటిగా వాస్తవాలు వెలుగులోకి తీసుకొచ్చే క్రమంలో ఆ శివశంకర్ బైక్ని డ్రైవ్ చేస్తున్నటువంటి అతని ఫ్రెండ్ ఎర్రిస్వామి ప్రస్తుతం పోలీసులు అన్నీ కూడా చాలా క్షుణ్ణంగా విచారిస్తూ ఉన్నారు. అతను నిజాలన్నీ కూడా బయట పెడతా ఉన్నాడు. ఎర్రిస్వామి ప్రస్తుతం పోలీసుల అదుపులో ఏ ఏ విషయాలు చెప్పాడో ఒక్కసారి మీకు ఎక్స్క్లూజివ్గా వివరించే ప్రయత్నం చేస్తాం. సుమన్ టీవీ కీలకమైనటువంటి సమాచారం అతని దగ్గర నుంచి రాబట్టినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులకి ఏం చెప్పాడు, పోలీసులు ఏం అడిగారు, అసలు అర్ధరాత్రి సమయంలో ఈ బస్సు ప్రమాదానికి గురి కాకముందు ఏం జరిగిందో ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. వీళ్ళు పెట్రోల్ బంకులో పెట్రోల్ పోపించుకుని వెళ్ళిన తర్వాత ఒక 3 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత చిన్న టేకూరు గ్రామానికి వెళ్ళిన తర్వాత, చిన్న టేకూరు ఎక్కడైతే ప్రమాదం జరిగిందో సంఘటన స్థలం, ప్రమాద స్థలం, అక్కడికి వెళ్ళినప్పుడు ప్రమాదానికి వీళ్ళ బైకు గురైంది. ఎట్లా? ఒక డివైడర్ని ఢీకొట్టాడు బైక్ డ్రైవ్ చేస్తున్నటువంటి శివశంకర్. వేగంగా వెళ్తూ వేగంగా వెళ్తూ డివైడర్ని ఢీకొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారిగా కింద పడిపోయారు. ఈ శివశంకర్ డ్రైవ్ చేస్తున్నటువంటి ఈ బైక్ రైడర్ ఎవరైతే ఉన్నారో ఆ శివశంకర్ డివైడర్కి గట్టిగా గుద్దుకున్నాడు. అతని తల డివైడర్కి బలంగా ఢీకొంది. తలకి తీవ్ర గాయం కావడంతో స్పాట్లోనే చనిపోయాడు. ఈ విషయం నేను చెప్పట్లేదు, ఎర్రిస్వామి అతని ఫ్రెండ్, బైక్ వెనకాల కూర్చున్నటువంటి ఆ ఫ్రెండే చాలా స్పష్టంగా పోలీసుల ముందు ఒప్పుకున్న పరిస్థితి ఉంది. అతను స్పాట్లోనే పూర్తిగా నిర్జీవమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ బైక్ కూడా డివైడర్ని ఢీకొట్టి ఒక్కసారిగా కిందకి కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు అది NH 44, వేగంగా బస్సులు వస్తుంటాయి. ఇటు హైదరాబాద్ నుంచి కర్నూలుకి, బెంగళూరుకి వెళ్ళే బస్సులు, కార్లు, వెహికల్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాయి. సో వెహికల్స్ వస్తాయన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రమాదం జరిగింది. అప్పుడు ఆ శివశంకర్ని, తన ఫ్రెండ్ని ఇటువైపుకి తీసుకొచ్చాడు. రోడ్డు మీద పడిపోయినటువంటి ఆ శివశంకర్ని ఈడ్చుకుంటూ ఇటు రోడ్డుకి చివరి భాగం వైపు తీసుకొచ్చాడు. ఇక బైక్ను కూడా రోడ్డు మీద ఉన్నటువంటి ఆ బైక్ను కూడా ఇటు చివరికి తీసుకొద్దాం, రోడ్డుకి ఇటువైపులా తీసుకొద్దాం అన్న క్రమంలో ఒక్కసారిగా ఏదైతే ఇప్పుడు ప్రమాదానికి గురైనటువంటి బస్సు ఉందో, వేమూరి కావేరి ట్రావెల్స్కు సంబంధించినటువంటి బస్సు ఉందో, ఆ బస్సు రావటాన్ని గమనించి అది వేగంగా వస్తుంది బస్సు. సో ఆ బస్సు వస్తున్నటువంటి క్రమంలో ఇతను తీయలేకపోయాడు, వెహికల్ని లాగలేకపోయాడు, వేగంగా వస్తుంది. సో వెంటనే ఇతను ఫ్రెండ్ అయితే తప్పించి రోడ్డుకి పక్కన పెట్టేశాడు. ఆ బైక్ని తీయబోతున్న క్రమంలో ఒక్కసారిగా బస్సు వచ్చేసరికి ఆ బస్సు డ్రైవర్కి ఆ వెహికల్ రోడ్డుకి ఒక పక్కన ఉన్నట్టుగా గమనించలేదు. అతను ఆ బైక్ మీదగా పోనిచ్చాడు. పోనిచ్చేసరికి ముందు భాగం నుంచి లోపలికి, బస్సు లోపలికి ఆ బైక్ అనేది చొచ్చుకొని పోయింది. ఒక్కసారిగా ఆ పెట్రోల్ బైక్కి సంబంధించిన పెట్రోల్ ట్యాంకు మూత ఊడిపోయింది. పెట్రోలు కిందకి ఒలికిపోయింది. అదే స్పీడ్లో ఒక 200 మీటర్ల పాటు అంతే వేగంగా ఈడ్చుకుని పోయింది. ఆ సమయంలో ఒక్కసారిగా నిప్పురవ్వలు చెలరేగి మంట అంటుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారిగా డ్రైవర్కి అనుమానం వచ్చింది, ఏదో తగిలింది, ఏదో శబ్దం వచ్చిందని చెప్పి ఉలికిపాటుకు గురై వెంటనే ఆ బస్సుని కొద్దిగా వెనక్కి లాగే ప్రయత్నం చేశాడు. ఒక 20 అడుగులు వెనక్కి పోనిచ్చాడు. బస్సు దిగి చూస్తే అప్పటికే మంటలు అంటుకున్నటువంటి పరిస్థితి ఉంది. అతను అలర్ట్ చేసేలోపే పూర్తిగా మంటలు క్షణాల్లోనే వ్యాపించిన పరిస్థితి ఉంది. కొంతమంది అందులో ఉన్న ప్రయాణికులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా దూకే ప్రయత్నం చేశారు. కొంతమంది ప్రయాణికుల్ని గాఢ నిద్రలో ఉన్నారు, వాళ్ళని లేపే ప్రయత్నం చేశారు. దిగినంత వరకు దిగారు కొంతమంది. కానీ మరికొంతమంది వాళ్ళు దిగేలోపే, వాళ్ళు నిద్రలోంచి బయటకు వచ్చేలోపే తమ సామాన్లు తీసుకుందామని చెప్పి ఆలోచనలో ఒక గందరగోళం చెలరేగి 19 మంది సజీవ దహనం అయిపోయారు. బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ ప్రమాదానికి కారణం ఆ బైక్ అని చెప్పి చాలా స్పష్టంగా ఆ బైక్ డ్రైవ్ చేసినటువంటి వ్యక్తి ఎర్రిస్వామి, ఆ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఎర్రిస్వామి, అతను పోలీసుల ముందు చెప్పాడు. ఇదే జరిగింది. బైక్ని ఈ బస్సు ఏమీ ఢీకొట్టలేదు. బైకు రైడ్లో ఉండగా వెనక నుంచి వచ్చే బస్సు ఏం ఢీకొట్టలేదు. ఆ బస్సు కిందకి ఈ శివశంకర్ కానీ అతని ఫ్రెండ్ కానీ ఎవరూ పోలేదు. క్లియర్గా అక్కడ బైక్ మాత్రం పడిపోయింది. అంతకుముందే యాక్సిడెంట్ జరిగింది. అతన్ని రోడ్డు పక్కకి లాగాడు ఫ్రెండు. బైక్ లాగుతున్న క్రమంలో ఒక్కసారిగా వెహికల్ వచ్చేసి ఈ బస్సు వచ్చేసి ఢీ కొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా చాలా స్పష్టంగా ఆ స్పాట్లో ఉన్నటువంటి ఎర్రిస్వామి, ఈ బైక్ని డ్రైవ్ చేసిన ఫ్రెండ్ ఎర్రిస్వామి క్లియర్గా వాస్తవాలు మొత్తం కూడా ఇప్పుడు పోలీసుల ముందు చెప్పినట్టుగా సమాచారం వస్తుంది. అసలు వీళ్ళు ఎందుకు డివైడర్ని ఢీకొట్టారనేది కూడా ఒక్కసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి ఆ పెట్రోల్ బంకులో ఈ ప్రమాదం జరగటానికి ఒక 20 నిమిషాల ముందు పెట్రోల్ బంకులో దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. స్క్రీన్ మీద చూడండి, ఒక బాక్స్ మీకు చూపిస్తా ఉన్నాను. హెడ్ లైట్ లేదు. ఇక్కడ చాలా క్లియర్గా మీరు చూడొచ్చు. అతను ఇండికేటర్ వేశాడు, హెడ్ లైట్ లేదు, లైట్ వెలగట్లేదు. ఆల్రెడీ వాళ్ళు మత్తులో ఉన్నట్టుగా పోలీసులకు ఒక అనుమానం ఉంది. వాళ్ళు తాగున్నారు, వాళ్ళు డోన్ వైపు వెళ్తా ఉన్నారు. ఇటు నుంచి డోన్ వైపు వెళ్తున్న క్రమంలో 2:23 మీరు స్క్రీన్ మీద అక్కడ చాలా స్పష్టంగా టైం కూడా మీరు చూడొచ్చు. 2:23 అర్ధరాత్రి అవుతుంది. అక్కడ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చారు. పెట్రోల్ పోపించుకుంటున్నటువంటి సమయంలో మీరు చాలా స్పష్టంగా హెడ్ లైట్ లేదు, లైట్ వెలగట్లేదు. అందుకనే ఇండికేటర్ ఒక పక్క చిన్నగా వెలుగుతోంది. ఇండికేటర్ ఎందుకు వేశారంటే లైట్ లేదు కాబట్టి ఆ ఇండికేటర్ సాయంతోనే అతను డోన్కి ప్రయాణం చేస్తున్నాడు అర్ధరాత్రి సమయంలో. మీకు అక్కడ బస్సు పోయేటటువంటి విజువల్ కూడా చూపిస్తాను చూడండి. వీళ్ళు 2:23 పెట్రోల్ బంక్ వస్తే 2:39 బస్సు వెళ్తుంది చూడండి. ఆ పెట్రోల్ బంక్ మీదుగా బస్సు ఏదైతే ప్రమాదానికి గురైన కావేరీ ట్రావెల్స్ బస్సు ఉందో ఆ పెట్రోల్ బంకు సమీపం నుంచి ఆ రోడ్డు మీద నుంచి వెళ్తున్నటువంటి దృశ్యం కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. సో ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతోంది, వీళ్ళు పెట్రోల్ బంక్ నుంచి వెళ్ళిపోవటం, ఆ తర్వాత 12 నిమిషాల తర్వాత ఈ బస్సు కూడా రావటం జరిగింది. అంటే 12 నిమిషాల ముందే వీళ్ళు పెట్రోల్ పోపించుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వెళ్ళిపోతే వీళ్ళు కొంచెం తాగిన మత్తులో ఉన్నారు. అసలు లైట్ లేదు, ముందుగా ఏం వస్తుంది ఏంటో కూడా కనిపించిన పరిస్థితి, మన ముందు ఏ వెహికల్ ఉందో కూడా తెలియని పరిస్థితి. వాళ్ళు కొంత మత్తులో ఉన్నారు కాబట్టి వెంటనే స్పీడ్గా వెళ్ళిపోయి డివైడర్ని ఢీకొట్టాడు. బస్సు ఇంకా రాలా, ఇంకా 10 నిమిషాలు వెనకాలే ఉంది బస్సు. 10 నిమిషాలు ముందు వీళ్ళున్నారు, ముందు డివైడర్ని ఢీకొట్టేశాడు. ఎందుకంటే వాళ్ళు మద్యం మత్తులో ఉన్నారని చెప్పి పోలీసులు కూడా కొంత అనుమానం ఉంది. మద్యం మత్తు ఉంది, ప్లస్ ముందుగా లైట్ కనిపించట్లేదు, లైట్ వెలగట్లేదు, ముందు ఏముందో తెలియట్లేదు. వేగంగా డివైడర్ని ఢీకొట్టేసరికి ఒక్కసారిగా కింద పడిపోయారు. శివశంకర్ తల డివైడర్కి ఢీకొట్టుకుంది, అతను పడిపోయాడు, నిర్జీవ పరిస్థితిలో ఉన్నాడు, స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఈ బైకు అతను ఎదురు పడిపోయినారు. ఇతను ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. వెనకాల ఉన్న ఫ్రెండ్ ఎర్రిస్వామి వెంటనే ఆ శివశంకర్ని లాక్కొచ్చి రెండు చేతులు పట్టుకుని రోడ్డుకు అవతల వైపు లాక్కొచ్చాడు. బైక్ లాగుతున్న క్రమంలో, బైకు లాగుదామని చెప్పి అనుకుంటున్న సమయంలో వేగంగా వచ్చినటువంటి ఈ ప్రమాదానికి గురైనటువంటి బస్సు ఆ బైక్ని కొద్ది దూరం ఈడ్చుకుంటూ పోయింది, ఎక్కేసింది. దీనివల్ల మంటలు చెలరేగి చనిపోయినటువంటి పరిస్థితి. ఇది జరిగినటువంటి వాస్తవం. పోలీసుల అదుపులో ఎర్రిస్వామి మొత్తం కూడా క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టు పోలీసుల ముందు సమాచారం ఇచ్చినట్టు పరిస్థితి. ఈ వాస్తవాలన్నీ కూడా మరికొద్దిసేపట్లో పోలీసులు మీడియా ముఖంగా తెలియజేసే అవకాశం ఉంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నిన్న డ్రైవర్లు కూడా చెప్పారు, డ్రైవర్లు ఇద్దరు కూడా పోలీసుల అదుపులోనే ఉన్నారు. నేను బైక్ డ్రైవ్ చేస్తుండగా నా ముందు బైక్ వెళ్తుంటే నేను ఢీ కొట్టలేదు, నేను ఏదో శబ్దం వచ్చిందని చెప్పి దిగి చూస్తే అప్పటికే మంటలు అంటుకునే కింద టూ వీలర్ ఉంది, కింద బైక్ ఉందని చెప్పి అప్పుడు నేను గమనించానని చెప్పి ఆ డ్రైవర్ కూడా ఒప్పుకున్న పరిస్థితి ఉంది. వెంటనే ఆ స్పాట్ నుంచి అతను వెళ్ళిపోయాడు. వెళ్ళి పోలీసులకు లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. భయపడిపోయాడు, ఎందుకంటే లోపల ప్రయాణికులు ఉన్నారు. మంటలు అంటుకున్న క్రమంలో ఒక్కసారిగా భయపడిపోయి అతను ఆ సంఘటనా స్థలం నుంచి డ్రైవర్లు పారిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నారు. ఇది జరిగింది. సో ఓవరాల్గా చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది, వాళ్ళు మద్యం మత్తులో ఉన్నారన్నది ఒక పాయింట్. అతనికి లైటర్ లేదు, హెడ్ లైట్ లేదు, బైక్ ఆ రహదారి మీద, జాతీయ రహదారి మీద లైటు లేకుండా పోవటం వల్ల ఈ ప్రమాదానికి కారణంగా కనిపిస్తోంది. ముందు ఏముందో కూడా కనిపించట్లేదు, మత్తులో ఉన్నారు. ఒక్కసారిగా డివైడర్ని ఢీకొట్టారు, కింద పడిపోయారు, ప్రమాదం జరిగింది. శివశంకర్ స్పాట్లోనే చనిపోయారు. కాబట్టి ప్రమాదం ముందే జరిగింది, స్పాట్లోనే శివశంకర్ చనిపోయాడు. ఆ తర్వాత బస్సు వచ్చి ఢీ కొట్టిన పరిస్థితి. ఇది ఈ కేసులో జరిగినటువంటి వాస్తవాలు. కానీ ఆ బైకు ఎంతటి ఘోర విషాదాన్ని నింపిందో చూడండి, ఎంతటి ఘోర విషాదాన్ని పలు కుటుంబాల్లో తీసుకొచ్చింది చూడండి. 19 మంది సజీవ దహనం అయిపోయారండి. అందులో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, మొత్తం ఒక నలుగురు ఫ్యామిలీ మెంబర్స్, ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు, తల్లి కుమార్తెలు ఉన్నారు, తల్లి కొడుకు ఉన్నారు. అందరూ కూడా సజీవ దహనమైనటువంటి పరిస్థితి. అదృష్టం కొద్ది మంది అద్దాలు పగలగొట్టిని కొంతమంది తప్పించుకోగలిగారు. కానీ ఎందుకంటే మొత్తం అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ ఎలక్ట్రిక్ సర్క్యూట్ వైర్లన్నీ కూడా కాలిపోతాయి కదండి, డోర్లు కూడా ఓపెన్ కావు.
డోర్లు ఓపెన్ కానప్పుడు మొత్తం ఏసీ బస్సు ఏ విధంగా ఉంటుంది? ఒక్కసారి డోర్స్ క్లోజ్ అయిపోతే, ఆ సిస్టమ్ పనిచేయకపోతే డోర్లు ఓపెన్ కావు. చిన్న చిన్న కిటికీలో ఉన్న అద్దాలు ఉంటే, ఎమర్జెన్సీ విండోస్ ఉంటే వాటిని బద్దలు కొట్టుకుంటూ రావాలి. అట్లా కొద్దిమంది బయటపడ్డారు, కానీ 19 మంది చనిపోయారంటే ఎంతటి ఘోర విషయాలు చూడండి. సో డెఫినెట్గా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రెండు ప్రభుత్వాలు కూడా ఈ కేసుకు సంబంధించి చాలా చాలా సీరియస్గా యాక్షన్లోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. బస్సులో తీసుకోవాల్సినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించాల్సిందే. నిబంధనలు పాటించకుండా అక్రమంగా వ్యవహరించినటువంటి ప్రైవేటు బస్సు యాజమాన్యాల మీద చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు.